బా జర.
నేను భయపడుతుంది కదా అంకుల్.
ఏ ఆధార్ కార్డు ఇచ్చిన
ఓన్లీ బ్యాగులు ఒకటే, మాకు డబ్బులు ఏం మాకోసమే మాకోసమే అది. తీస్తా ఉండు.
ఆధార్ కార్డు ఉంది. పా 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 అంతా. ఈరోజు ఎలక్షన్స్ ఒక ఎంసీసీ రూల్స్ అమలు చేసే విధంగా భాగంగా ఈరోజు విద్యుత్ నగర్ సర్కిల్లో Anantapur two town C I S I గారు వచ్చేసేసి వెహికల్ చెకింగ్ ఎఫ్ఎస్టీ టీంతో పాటు వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ చెకింగ్లో భాగంగా A P thirty nine R Q zero triple nine అనే వెహికల్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో ఒక రెండు బ్యాగుల్లో క్యాష్ ఉన్నట్టు కనబడింది. దానిపైన ఇప్పుడు వచ్చేసి మేము పంచనామా చేసి దాంట్లో ఎంత క్యాష్ ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారు, ఆ డబ్బులు ఎవరిది అని చెప్పేసి పంచనామా రాయడం జరుగుతుంది. ఆ పంచనామా రాసినాక టోటల్ అమౌంట్ ఎంత, అమౌంట్ ఏముంది, ఎవరిది అమౌంట్, అది ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అని చెప్పేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
ఎంతమంది ఉన్నాయి సార్ వెహికల్?
ఒకే ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. అతను వచ్చేసి ఇప్పుడు ప్రాథమికంగా విచారణ చేస్తే ఎవరో ఒకరు వచ్చేసేసి మాకు వెహికల్ రమ్మని చెప్పినారు, ఆ వెహికల్ ఫాలో కమ్మని చెప్పినారు. ఇంకా ఆ వెహికల్ రాలేదు కాబట్టి నేను ఇటు ఉన్నానని చెప్పి చెప్పినాడు. దానిపైన వచ్చేసేసి మేము అతన్ని విచారణ చేసినాక ఏం నిజా నిజాలు ఏమైనా తెలిసినాక తెలుస్తాం.
ఆగిన వెహికల్ చెకింగ్ చేశారు సార్ మీరు?
వస్తానే వెహికల్ని చెక్ చేసాం. అదే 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 అవన్నీ అవన్నీ విచారణ చేస్తాము విచారణ చేస్తాము విచారణ చేసినాక దాంట్లో ఎంత డబ్బులు ఉండింది, అనంతపురం నుంచే బయటికి పోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది ప్రాథమికంగా. అది ఎక్కడి నుంచి పోతుంది, ఎందుకు పోతుంది, ఎవరిది అది బండి అని చెప్పేసి మేము విచారణ చేసినాక మీకు అన్ని విషయాలు చెప్తాం.
ఎన్ని బ్యాగుల్లో డబ్బులు ఉన్నాయి?
రెండు బ్యాగులు ఉన్నాయి.